అందరికీ నమస్కారం. Welcome to Prajakshetram. A P ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను భారీ బడ్జెట్ను ప్రవేశపెట్టింది. మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లకు పైగా వేసిన బడ్జెట్ అంచనాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని ముఖ్యమంత్రి chandrababu గారు కూటమి ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు. అదే సమయంలో రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితికి బడ్జెట్ అంచనాలకు పొంతన లేదనే ఆరోపణలు వైసీపీ నుంచి రావడం మామూలే అయినా అదే అభిప్రాయాన్ని విశ్లేషకులు కూడా వ్యక్తం చేస్తున్నారు. దాదాపు అన్ని రంగాలకు సూపర్ సిక్స్ పథకాలకు బడ్జెట్లో కేటాయింపులు ఉన్నప్పటికీ రాబోయే నెలల్లో బడ్జెట్ అంచనాలను ప్రభుత్వం అందుకుంటుందా లేదా, కేటాయింపులకు తగ్గట్టే నిధుల విడుదల ఉంటుందా లేదా అనేది కీలకం. ఈ బడ్జెట్ ప్రధానంగా గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో చేసిన ఆర్థిక విధ్వంసాన్ని కూటమి ప్రభుత్వం chandrababu గారు ఎనిమిది నెలల్లోనే గాడిలో పెట్టారని, అందుకు అనుగుణంగానే మూడు లక్షలకు పైగా బడ్జెట్ రూపకల్పన జరిగిందని కూటమి ప్రభుత్వంపై ప్రజలకు ఒక మంచి అభిప్రాయాన్ని, ప్రజలు ఆశించినట్లు రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నారనే భావన కలిగించేందుకు తెచ్చిన భారీ బడ్జెట్గా కనపడుతుంది. దానికి తోడు chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు, payyavulakeshav గారు అసెంబ్లీలో చేసిన కొన్ని వ్యాఖ్యలు కూడా తాజా భారీ బడ్జెట్ అంచనాలపై అనుమానాలకు కారణమవుతున్నాయనే చెప్పాలి. అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు హరితవనం వలె రాష్ట్రంలో మొక్కలు నాటాలనే సూచనకు స్పందించిన పవన్ కళ్యాణ్ గారు ప్రతిదీ డబ్బుతో ముడిపడి ఉందని, గత ప్రభుత్వం రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసేసిందని, chandrababu గారిని ఏదైనా అడగాలన్నా నిధులు లేకపోవడంతో అడగలేకపోతున్నామని, అయినప్పటికీ మొక్కలు నాటే కార్యక్రమాన్ని భారీగా చేపడతామని చెప్పారు. మరోవైపు chandrababu గారు, payyavulakeshav గారు దేశంలో అప్పు పుట్టని రాష్ట్రం ఏదైనా ఉందా అంటే అది ఆంధ్రప్రదేశ్ అని పదే పదే చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కూటమి ముఖ్య నేతల వ్యాఖ్యల దృష్ట్యా మూడు లక్షల కోట్లకు పైగా బడ్జెట్ రాష్ట్రంలో ఎలా సాధ్యమవుతుందనే అనుమానం ప్రజల్లో రాక మానదు. గత ఐదేళ్లలో వైసీపీ చేసిన విధ్వంసానికి కొత్తగా అప్పు చేసే పరిస్థితి లేదంటూనే కూటమి ప్రభుత్వం గత ఎనిమిది నెలల్లోనే దాదాపుగా తొంభై వేల కోట్లకు పైగా అప్పు చేసిందనే ఆరోపణలు ఉన్నాయి. మరోవైపు అమరావతి విషయంలోనూ కూటమి ప్రభుత్వం వాస్తవాలను దాస్తున్నట్టు కనిపిస్తుంది. వేల కోట్ల ప్రజల సొమ్మును కేవలం అమరావతి నిర్మాణానికే ఖర్చు చేస్తున్నారనే వైసీపీ ఆరోపణలను ఎదుర్కోవడానికే బడ్జెట్లో అమరావతికి కేటాయింపులు లేవన్నట్టుగా చెప్తున్నట్టు కనిపిస్తుంది. అమరావతి రాజధాని సెల్ఫ్ ఫైనాన్సింగ్ మోడల్లోనే నిర్మాణం జరుగుతుందని, ఇప్పటికే అమరావతికి కావాల్సిన నిధులు వివిధ మార్గాల్లో అప్పుల ద్వారా వచ్చాయని, అందుకే రాష్ట్ర బడ్జెట్లో అమరావతికి రూపాయి కూడా అవసరం లేదని మంత్రి నారాయణ గారు చెప్తున్నారు. అయితే రాజధాని అమరావతికి కావాల్సిన నిధులు బడ్జెట్లో చూపినా లేక అప్పులు తెచ్చినా ఆ అప్పులను బడ్జెట్ నుంచే చెల్లింపులు చేయాలి. అమరావతి సెల్ఫ్ ఫైనాన్సింగ్ అనేది చర్చనీయాంశమే అయినా ఇప్పటికిప్పుడు అమరావతి నుంచి వచ్చే ఆదాయం లేదు కాబట్టి రాజధాని కోసం చేసిన అప్పులు అయినా మరే ఇతర అప్పులు అయినా ప్రభుత్వం రాష్ట్ర ప్రజల సొమ్మునే బడ్జెట్ నుంచి చెల్లించాలి. కూటమి ప్రభుత్వం ఆశించినట్లు రాష్ట్ర ఆదాయం పెరిగి బడ్జెట్ అంచనాలను అందుకోవాలని ఆశిద్దాం. కాకపోతే రాష్ట్రంలోని ఆర్థిక వాస్తవాలను దాచి ప్రజల్లో లేనిపోని అంచనాలను పెంచి భారీగా ఆశలను కల్పించి తద్వారా కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తుందని అనిపించుకోవడానికి తాపత్రయపడితే మాత్రం బడ్జెట్ అంచనాలు అందుకోలేక అప్పులు పెరిగి ప్రజలకు వాస్తవాలు తెలిసిన రోజు ఇబ్బంది పడేది కూడా కూటమి ప్రభుత్వమే.